నాగు కనిపించాడా చిన్నత్తయ్య అని సీత అంటుంది. కనిపించలేదు సీత అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మరి ఇక్కడేం చేస్తున్నారు అని సీత అడుగుతూ ఉంటే నాగుని వెతుకుతున్నాను అని చెప్పి అర్చన మెల్లగా రూమ్లో నుంచి బయటికి వస్తూ అమ్మయ్య సీత చూడలేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా రూమ్లన్నీ వెతికి హాల్లోకి వచ్చేస్తారు. మహాలక్ష్మి అర్చనను నాగు కనిపించాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనిపించాడు మహా, ఎవరు చూడకుండా ఆ నాగుని ఇంట్లో నుంచి బయటకు పంపించేశాను అని చెప్పి అర్చన మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది. సీత నువ్వు చెప్పావని చెప్పి ఇల్లంతా కూడా నాగు కోసం వెతికించాను, నాగు ఎక్కడా కనిపించలేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాగు వంక పెట్టుకుని సీత కావాలనే వచ్చింది మహా అని చెప్పి అర్చన చెప్తుంది. సీత మా పార్టీ మూడంతా కూడా స్పాయిల్ చేశావు అని చెప్పి గిరి అంటాడు. రామ్ నిన్ను దూరం పెట్టాడు కదా సీత, రామ్కి దూరంగా ఉంటే మంచిది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. నేనేమి కావాలని రాలేదు మావయ్య, నిజంగానే నాగు వచ్చాడు అని చెప్పి సీత అంటుంది. నాగు వస్తే ఏదో ఒక ఆధారం దొరకాలి కదా సీత, నాగు ఎక్కడ మరి అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇప్పుడైతే నాగు తప్పించుకున్నాడేమో, తప్పకుండా ఆధారాలతో మళ్ళీ వస్తాను మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్ళు సీత అని చెప్పి రామ్ అంటాడు. మర్యాదగా చెప్తే సీత ఎందుకు వింటుంది, ఇక్కడ నుంచి బయటకు గెంటే రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఎవరు నన్ను గెంటేయాల్సిన అవసరం లేదు, నేనే వెళ్తాను, తప్పకుండా ఆధారాలతో వస్తాను అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సిఐ త్రిలోక్ మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇన్నిసార్లు చేసినా మహాలక్ష్మి మేడం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి రూమ్లోకి వస్తుంది. మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవటం చూసి హలో అని చెప్పి లిఫ్ట్ చేసి అంటూ ఉంటుంది. మేడం మీరు డేంజర్లో ఉన్నారు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. టెన్షన్లో ఉన్నాను అని మహాలక్ష్మి అంటుంది. మేడం మీకు ఇంకొక టెన్షన్ పడే విషయం చెప్తాను, ఆ నాగు సీతకు కనిపించాడు, సీత నాగుని తరుముతుంది అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఆ నాగు తప్పించుకొని మా ఇంట్లోకే వచ్చి దూరాడు. సీత నాగు కోసం ఇల్లంతా వెతికింది, సీతకు కనిపించకుండా నాగుని బయటకు పంపించేశాం అని మహాలక్ష్మి చెప్తుంది. మేడం ఆ నాగు సీతకు దొరికిపోయాడనుకో మీ విషయాలన్నీ రామ్కి తెలుస్తాయి, రామ్ మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. అంతవరకు రానివల్లే ఆ నాగుని అండర్ గ్రౌండ్కి వెళ్ళమని చెప్పాను అని మహాలక్ష్మి అంటుంది. ఓకే మేడం కేర్ఫుల్గా ఉండండి, ఈ రోజు కాకపోయినా ఏ రోజైనా సీత నాగుని పట్టుకుంటుంది అని సిఐ త్రిలోక్ మహాలక్ష్మికి చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అర్చన మిథున వస్తాంది రాలేదేంటి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా నయం ఆ మిథున సీత ఉన్నప్పుడు రాలేదు అని చెప్పి అర్చన అంటుంది. చా పార్టీ మూడంతా కూడా స్పాయిల్ అయిపోయింది సీత రావటం వల్ల అని చెప్పి గిరి అంటాడు. అందరూ కూడా వెళ్ళిపోయారు అని చెప్పి జనార్దన్ అంటాడు. మనం ఉన్నాం కదా బావా, మనం వెళ్ళి హోలీ ఆడదాం పదండి అని చెప్పి చలపతి అంటాడు. ఇక అప్పుడే సీత మిథునలాగా మహాలక్ష్మి ఇంటికి వస్తుంది. సారీ ఫర్ the late అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. నువ్వు లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చావు మిథున, హ్యాపీ హోలీ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అందరికీ హ్యాపీ హోలీ అని చెప్పి మిథున కూడా చెప్తూ ఉంటుంది. అవును ఆల్రెడీ హోలీ ఆడి వచ్చావా ఏంటి, ఒంటి నిండా కలర్స్ ఉన్నాయి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఇందాకలు వచ్చింది కదా రామ్ అని చెప్పి చలపతి అంటాడు. ఇందాక వచ్చింది సీత, ఇప్పుడు వచ్చింది మిథున అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అది కాదు చెల్లాయ్, ఇందాక సీతమ్మ కూడా ఇవే రంగులు పూసుకుంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అవును ఇవే రంగులు సీత మీద కూడా చూశాను అని చెప్పి రామ్ అంటాడు. ఇప్పుడు ఈ కలర్స్ నా ఒంటి మీద ఉండటానికి కారణం మీ సీతే రామ్ అని చెప్పి మిథున చెప్తుంది. సీతనా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును నేను వస్తూ ఉంటే సీత నాకు ఎదురు పడింది.
నా కారెక్కి కూర్చుంది. కారులో నుంచి బయటికి గుంజుతుంటే తన చేతికి ఉన్న రంగులు నా మొహాన పూసింది. ఏ స్టూపిడ్, నా ఫేస్కి రంగులు పూసావేంటి అని అడిగితే ఈరోజు ఎవరు ఎవరికైనా రంగులు పూయొచ్చు అని చెప్పింది. ఉత్తి స్టూపిడ్లా ఉంది, బ్రెయిన్ తినేసింది అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. సీత బిహేవియర్ అలా ఉండబట్టే సీతను ఇంట్లో నుంచి బయటకు గెంటేశాం మిథున అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీతను మీరు ఇన్ని రోజులు భరించారు, చాలా గ్రేట్ అని చెప్పి మిథున అంటుంది. అప్పుడే గౌతమ్ కిందికి వస్తూ ఉంటాడు. మిథునను చూసి హ్యాపీ హోలీ మిథున అని చెప్పి షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ ఉంటే మిథున షేక్ హ్యాండ్ ఇవ్వకుండా హ్యాపీ హోలీ అని చెప్పి చెప్తూ ఉంటుంది. రామ్ సైలెంట్గా చూస్తూ ఉంటే హ్యాపీ హోలీ రామ్ అని చెప్పి రామ్ షేక్ హ్యాండ్ ఇస్తుంది. నేను షేక్ హ్యాండ్ ఇస్తుంటే తీసుకోలేదు, రామ్ షేక్ హ్యాండ్ కావాలని తీసుకున్నావు, నీ పొగరు దించుతాను అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటాడు. అర్చన వెళ్ళి స్వీట్స్ తీసుకురా అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. అర్చన వెళ్ళి స్వీట్స్ తీసుకురాగానే హ్యాపీ హోలీ మిథున అని చెప్పి మహాలక్ష్మి మిథునకు స్వీట్ తినిపిస్తుంది. మిథున కూడా మహాలక్ష్మికి స్వీట్ తినిపిస్తుంది. ఇక అర్చన అందరికి కూడా స్వీట్స్ ఇస్తుంది. ఇక just a minute hand wash చేసుకొని వస్తాను అని మిథున కిచెన్లోకి వెళ్తూ ఉంటే నాగు ఫోన్ కనిపిస్తుంది. నాగు ఫోన్ మాట్లాడటం, నాగు దగ్గర ఆ ఫోన్ చూడటం ఇదంతా కూడా మిథున గుర్తు చేసుకుంటూ ఉంటుంది. బ్యాగ్ కింద పడట్టు యాక్టింగ్ చేసి నాగు ఫోన్ని తీసుకొని బ్యాగ్లో పెట్టేసుకుంటుంది. మిథున అయితే నువ్వు సీత ఎదురు పడ్డారనమాట అని చెప్పి జనార్దన్ అంటాడు. అవును అంకుల్ అని చెప్పి మిథున చెప్తుంది. నిన్ను సీతను కలిసి ఎప్పుడు చూస్తామో ఏంటో అని చెప్పి అర్చన అంటుంది. అవసరమా అర్చన అని మహాలక్ష్మి అంటుంది. త్వరలోనే నన్ను సీతను మీరు ఒకేసారి చూడబోతున్నారు అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మిథున ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆ డాడ్ వస్తున్నాను అని చెప్పి మిథున చెప్తుంది. డాడ్ ఫోన్ చేశారు, ఇంటికి గెస్ట్లు వస్తున్నారంట, నేను బయలుదేరుతాను అని చెప్పి మిథున అంటుంది. అప్పుడే నా మిథున అని మహాలక్ష్మి అంటుంది. నేను మళ్ళీ వస్తాను అని చెప్పి మిథున చెప్తుంది. ఇక గౌతమ్ రూమ్లోకి వెళ్తాడు. ఆ రామ్గడిని లేపేద్దాం అనుకున్నాను, ఈ పాటికి నేను అనుకున్నది జరుగుంటే ఆ రామ్గడి శవం లేసేది అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి వచ్చి గౌతమ్ రామ్ని నువ్వు చంపాలనుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వినేసావా? అవును, రామ్గడిని చంపుదామని ఇందాకలా కత్తితో పొడవబోయాను, అప్పుడే ఎవరో నా చేతికి రాయి విసిరి కొట్టారు, నా కత్తి కింద పడిపోయింది, లేకపోతే ఈ పాటికి రామ్ శవం లేచిపోయేది అని చెప్పి గౌతమ్ చెప్తాడు. రామ్ని ఎందుకు చంపాలనుకుంటున్నావు గౌతమ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నాకు మిథునకు అడ్డుగా ఉన్నాడు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. అదేంటి గౌతమ్ అలా అంటున్నావు, రామ్ మనసులో ఎప్పటికీ సీతే ఉంటుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ మిథున నన్ను అవాయిడ్ చేసి రామ్ని దగ్గరకు తీస్తుంది, నేను షేక్ హ్యాండ్ ఇస్తే తీసుకోలేదు, రామ్ షేక్ హ్యాండ్ కావాలని తీసుకుంది అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. అది మిథున తప్పు కానీ రామ్ తప్పు కాదు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. రామ్ అనేవాడు లేకపోతే మిథున నాపై ఇంట్రెస్ట్ చూపిస్తుంది కదా అని చెప్పి గౌతమ్ అంటాడు. వద్దు గౌతమ్, నువ్వు రామ్ని చంపితే తీగంతా కూడా లాగినట్టు డొంకంతా లాగి మన చరిత్రంతా బయటికి తీస్తారు, మన ఇద్దరం దొరికిపోతాం అని మహాలక్ష్మి చెప్తుంది. అయితే మిథునకి నాకు పెళ్లి జరిపించేశాయి అని చెప్పి గౌతమ్ అంటాడు. కాస్త ఆలోచించురా, కాస్త సమయం ఇవ్వు, నీకు మిథునకు తప్పకుండా పెళ్లి చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది.
ఈలోపు రామ్ గడు మిథునను వెగరేసుకుపోతాడు అని గౌతమ్ చెప్తూ ఉంటే అసలు రామ్కి అలాంటి ఆలోచనే ఉండదు, రామ్కి సీత అంటే చాలా ఇష్టం అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. నువ్వు రామ్ జోలికి వెళ్ళొద్దు, రామ్ని ఏమైనా చేస్తే నేను ఊరుకోను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది సరే కానీ ఆ నాగు ఎవడు, నాగుని తరుముకుంటూ సీత ఎందుకు వచ్చింది అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. వాడు కూడా నీకులాగానే ఖాళీగా ఉంటే చాలు మర్డర్ అంటాడు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు వాడు మన ఇంటికి ఎందుకు వచ్చాడు, సీతను ఎందుకు కిడ్నాప్ చేశాడు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఆ విషయాలని నీకు అనవసరం, తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు రామ్ జోలికి వెళ్ళొద్దు అని చెప్పి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మా మామ్ నిజంగా చాలా గ్రేట్, ఖాళీగా ఉండదు, ఎప్పుడు ఎవరో ఒకరిని ఏదో ఒకటి చేయాలని చూస్తూనే ఉంటుంది, ఆవిడ బుద్ధులే నాకు వచ్చినట్టున్నాయి అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటాడు. ఇక సీత ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్త ఇంట్లో హోలీ రోజు జరిగిందంతా కూడా రేవతి పిన్నికి కిరణ్ గారికి చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుని రేవతి కిరణ్ దగ్గరకు వెళ్తుంది. సీత హోలీ ఎలా జరిగింది అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. బాగానే జరిగింది పిన్ని, నేను ఊహించింది కూడా ఒకటి జరిగింది, ఆ నాగు కనిపించాడు అని చెప్పి సీత అంటుంది. నాగు ఎవరమ్మా అని చెప్పి కిరణ్ అంటాడు. నన్ను కిడ్నాప్ చేసి చంపాలని చూసిన వాడే నాగు అని చెప్పి సీత చెప్తుంది. ఆ నాగుని పట్టుకోవడం కోసం ప్రయత్నించాను, వాడు నా నుంచి తప్పించుకొని మహాలక్ష్మి అత్త ఇంట్లో దూరాడు అని చెప్పి సీత చెప్తుంది. మహాలక్ష్మి వదిన ఇంట్లో దూరారంటే తప్పకుండా వాడికి మహాలక్ష్మి వదినకు ఏదో సంబంధం ఉండే ఉంటుంది అని రేవతి అంటూ ఉంటే అది నేను ఊహించిందే పిన్ని, మహాలక్ష్మి అత్తయ్యే నన్ను కిడ్నాప్ చేయించుంటుంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. కానీ నాగు నీకు దొరకలేదు కదమ్మా, తప్పించుకున్నాడు కదా, ఇప్పుడు ఏదైనా ఆధారం ఉంటేనే కదా నిన్ను కిడ్నాప్ చేయించింది ఎవరన్నా తెలిసేది అని చెప్పి కిరణ్ అంటాడు. నేను మిదన్లాగా అక్కడికి వెళ్ళటం మంచిదైంది కిరణ్ గారు, అక్కడ నాగు ఫోన్ దొరికింది అని చెప్పి సీత అంటుంది. నాగు ఫోన్ దొరికితే నీకేం ఉపయోగం సీత అని చెప్పి రేవతి అంటుంది. ఈ ఫోన్ నుంచే కదా నా కిడ్నాప్ గురించి నాగు అవతల మహాలక్ష్మి అత్తయ్యతో మాట్లాడిందో మాట్లాడింది తెలిసేది అని చెప్పి సీత అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.